ప్రజల సొమ్ము అదానికి దోచి పెట్టేందుకే స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని కూటమి ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి. రాముడు విమర్శించారు. కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని రెవెన్యూ కాలనీ, పివి నరసింహారావు నగర్, ఇల్లూరు నగర్ మొదలగు ప్రాంతాలలో సిపిఎం పార్టీ నలభై మూడు వార్డు కమిటీ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లపై పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు కరపత్రాలు పంచుతూ స్మార్ట్ మీటర్ పెట్టడం వల్ల ప్రజలకు జరిగే నష్టాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా జరిగిన వీధి సభలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి. రాముడు, నగర కమిటీ సభ్యులు ఎం. భాస్కర్, వార్డు కార్యదర్శి ఎస్. లాల్ మహమ్మద్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. జూలై పద్నాలుగవ తేదీన బళ్లారి చౌరస్తా దగ్గర ఉన్న విద్యుత్ సౌధ కార్యాలయం ఎదుట జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ వార్డు నాయకులు ఎస్. రోశయ్య, you. Vijay Kumar, Mydukur Hussain, Wahid Khan, ward కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాని నుంచి ఇప్పుడు వచ్చే బిల్లు కన్నా డబల్ కు డబల్ ఈరోజు నాలుగైదు రెట్లుగా మనం ఎక్కువ కట్టాల్సి వస్తుంది. రెండు వందలు వచ్చే కరెంటు రెండు వేలు మూడు వేలు గారు వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కనుక మనం కోరుతున్నది ఒకటే, గతంలో ఇదే లోకేష్ చెప్పినాడు, స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని. ఆయన పాదయాత్ర సందర్భంగా చెప్పినాడు, మేము అధికారంలోకి వస్తే రూపాయికే యూనిట్ కరెంట్ ఇస్తాం, రూపాయికే యూనిట్ కరెంట్ ఇస్తామని లోకేష్ చెప్పినాడు. దాన్ని ఎందుకు అమలు చేయడం లేదు? మీరు అమలు చేయడానికి అవకాశం ఉంది. కానీ ఈ రోజు మన మీద భారాలు వేయడం కోసం, అదాని జేబులు నింపడం కోసం, అదాని ఆస్తులు పెంచడం కోసం పైన నరేంద్ర మోడీ చెప్పిన విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సఖీతో చేసుకున్న ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు. కనుక ఇది చాలా దుర్మార్గం. కనుక పెట్టిన మీటర్లు తొలగించాలని మనం కరెంట్ ఆఫీస్ ముందు ధర్నా చేయబోతున్నాం. ప్రజలందరూ ఈ ధర్నాలో పాల్గొనండి. అట్లాగే మా కార్యకర్తలు కరపత్రాలు ఇస్తున్నారు. ఆ కరపత్రంలో క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ను మీరు గూగుల్ క్రోమ్ నుంచి స్కాన్ చేస్తే మీకు మ్యాటర్ వస్తుంది. కరెంట్ ఛార్జీలు తగ్గించండి, మాకు స్మార్ట్ మీటర్ వద్దు అని మ్యాటర్ వస్తుంది. దాన్ని ముఖ్యమంత్రి గారికి పంపండి. మనం కూడా ప్రత్యక్షంగా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని పద్నాలుగో తేదీ జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. వద్దు వద్దు స్మార్ట్ మీటరు, వద్దు వద్దు స్మార్ట్ మీటరు, పెంచిన కరెంటు ఛార్జీలు, పెంచిన కరెంటు ఛార్జీలు, పెంచిన కరెంటు ఛార్జీలు, స్మార్ట్ మీటరు, స్మార్ట్ మీటరు వద్దు మాకు, స్మార్ట్ మీటరు వద్దు మాకు.
ఈ అదానికి లాభాలు చేకూర్చే విధంగా ఇటువంటి గవర్నమెంట్ మనకు గవర్నమెంట్ ప్రభుత్వాలు ఈ రకంగా ఉంటే ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? మరి నిజంగా అయితే ఆయన చెప్పాడు, అయ్యా నేను గవర్నమెంట్ నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే నేను ఒక్క రూపాయి కూడా పెంచను అనే ఉద్దేశంతోనే ఆయన మనకు హామీ ఇచ్చినాడు. ఈ లోకేష్ కూడా ఆయన మన జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినప్పుడు లోకేష్ పాదయాత్రలో కూడా చెప్పాడు, వాళ్ళ నాయన చెప్పాడు, ఇద్దరు ఇద్దరు చెప్పారు, తల్లి కొడుకులు, అయ్యా ఎవరైనా వచ్చి స్మార్ట్ మీటర్ పెడితే పగలగొట్టండి వాటిని.